రాయ్, మనం ఇంత జాలీగా ఉన్నా అంటే కారణం మేడమేరా.
అవునరా,
పోరం పోకుల్లా తిరిగి మనకి మనీ ఇచ్చి సాయం చేస్తూ దేవతలా ఆదుకుంటుంది. హలో, ఓకే మేడం, వెంటనే బయలుదేరి వస్తున్నా మేడం. రేయ్ మేడం వెంటనే రమ్మంటున్నాను, వెళ్దాం పదండి.
నమస్తే మేడం.
మిమ్మల్ని ఇక్కడికి పిలిపించిన కారణం పెళ్లిలో జరిగిన Challenge విషయం మీకు తెలుసు అనుకుంటాను.
తెలుసు మేడం.
ఆ ఛాలెంజ్లో వాడు గాని గెలిస్తే మనమందరం కలిసి ముష్టెత్తుకోవాల్సిందే. అందుకని మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, వాడు పెళ్లి చేసుకొని ఇక్కడికి రాకూడదు.
వాడు పెళ్లి చేసుకుని ఇక్కడికి రావడం కాదు మేడం, వాడి డెడ్ బాడీ కూడా ఇక్కడ రానివ్వకుండా చేస్తాం.
శభాష్, ముందు ఆ పని మీద ఉండండి.
మేడం మీరేం కంగారు పడకండి మేడం, వాడిక్కడికి ఎలా వస్తాడో మేము చూసుకుంటాం.